ఇస్నాతి సీనన్న ఫరూక్నగర్ మండల్ సీనియర్ నాయకుడు ఇస్నాతి సీనన్న, లక్ష్మణ్, మోహన్ సింగ్ నాయక్, బోయ అశోక్,
అయిపోయి ఇంకేం రాదు, ఇంకేం వస్తుంది?
శంకర్ శంకర్ మార్వాడి గారు, లాహోటి గారు, లష్కర్ నాయక్ గారు, లష్కర్ నాయక్, సీను, సీను, కాటన్ రాజు, మహేందర్ మహేందర్ రెడ్డి మాజీ మండల అధ్యక్షుడు, శ్రీనివాస్.
ఈరోజు ఇక్కడికి వచ్చిన కిషన్ అన్నకి మనందరం ఒక మాట ఇవ్వాలి. అదేంటంటే రేవంత్ రెడ్డికి కొడంగల్లో కాంగ్రెస్ ఎన్ని ఓట్లు వస్తాయో దానికంటే ఒక్క ఓటు ఎక్కువ షాద్నగర్ అసెంబ్లీ నుంచి మనందరం కిషన్ అన్న గారి నాయకత్వం, కిషన్ అన్న గారి నాయకత్వం, జై బిజెపి.
గజేంద్ర రాజు.
విష్ణువర్ధన్ రెడ్డి గతంలో భారతీయ జనతా పార్టీలో చాలా చురుకుగా పనిచేసినటువంటి మంచి నాయకుడు. అందరితో అందరితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. కానీ మరి కొన్ని కారణాల కారణంగా వారు గత శాసనసభ ఎన్నికల్లో మరి వారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ వ్యక్తి కలిసినా ఒకటే మాట, ఈ దేశానికి మూడవసారి మళ్ళీ నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు. మరి ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ఆయన బీజేపీ అభిమాని, బీజేపీ కార్యకర్త. కొన్ని కారణాలతో డిఫర్ అయి ఉండొచ్చు, కానీ ఈరోజు మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కావాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు మళ్ళీ భారతీయ జనతా పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే దేశంలో మనం చూస్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారు తొమ్మిదిన్నర సంవత్సరాల పాలన చూడవచ్చు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మరి కాంగ్రెస్ పార్టీ పాలన కూడా చూడవచ్చు. నేను ఈ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరు కూడా గతంలో మన్మోహన్ సింగ్ గారి హయాంలో, రాహుల్ గాంధీ నేతృత్వంలో మరి పది సంవత్సరాల పాలన చూడండి. అలా కాకపోతే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు పరిపాలన ఏ రకంగా ఉంది, ఈ యొక్క తొమ్మిదిన్నర సంవత్సరాలలో మోడీ గారి పాలన ఏ రకంగా ఉందో ఒకసారి బేరీజు వేయండి. ఏ రంగం ఆ రంగం కాదు, అన్ని రంగాలకు బేరీజు వేయండి. మౌలిక వసతుల కల్పన ఏ రకంగా ఉంది, శాంతి భద్రతల సమస్య ఏ రకంగా ఉంది, అవినీతి ఏ రకంగా ఉంది, సాంఘిక సంక్షేమం ఏ రకంగా ఉంది, అన్ని రకాలుగా జాతీయ రహదారులు తీసుకోండి, ఎయిర్పోర్ట్లు తీసుకోండి, పోర్ట్లు తీసుకోండి, వ్యవసాయ రంగాన్ని తీసుకోండి, ఎక్స్పోర్ట్స్ తీసుకోండి, పెట్టుబడులు తీసుకోండి, ఉద్యోగ కల్పన తీసుకోండి, డిజిటల్ ట్రాన్సాక్షన్ తీసుకోండి, సైనికంగా శక్తివంతంగా భారతదేశం అధిగమించడం తీసుకోండి, భారతదేశాన్ని ప్రపంచంలో ఒక గౌరవ స్థానంలో ఏ రకంగా తీసుకొచ్చాడో చూడండి, భారత ఆధ్యాత్మికమైనటువంటి మరి మార్పులు తీసుకోండి. అన్ని రకాలుగా ఒక్కసారి గత పాలనను నేటి మోడీ గారి పాలన చూసిన తర్వాతనే ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గతంలో ఏ రకంగా పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు ఈ దేశంలో జరిగేవి, అన్ని నగరాలలో తన బలాన్ని విస్తరించుకొని, అన్ని నగరాలలో తమ ఏజెంట్లను ఏర్పాటు చేసుకొని పాకిస్తాన్ వేల కోట్ల రూపాయలు భారతదేశానికి పంపిస్తూ ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయాలని, ఈ దేశ సమగ్రత సమైక్యతను దెబ్బతీయాలని, ఈ దేశంలో మత కలహాలు ప్రోత్సహించాలని, ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను మరి కొల్లగొట్టడం కోసం దొంగ నోట్లు ముద్రించి భారతదేశంలో చలామణి చేయడం, ఇక్కడ బాంబు పేలుళ్లు పేల్చడం, ఇక్కడ అనేక రకాలుగా దాడులు జరగడం మనం చూసాము. మన బండారు చూసాము, దిల్సుఖ్నగర్ బస్ డిపో చూసాము, ఐపీఎస్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ను ఏకే ఫార్టీ సెవెన్తో హత్య చేయడం చూసాము, అంబర్పేటలో నందరాజ్ గౌడ్ కార్పొరేటర్ హత్య చూసాము, బాలరాజ్ యాదవ్ హత్య యాకత్పురంలో చూసాము. మరి ఈరోజు దేవేందర్ ఆర్ఎస్ఎస్ కార్యకర్త సైదాబాద్ చౌరస్తాలో మాణిక్ ప్రభు మెడికల్ షాప్లో చూసాము. ఏ రకంగా పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు, హైదరాబాద్లో ఉగ్రవాద కార్యక్రమాలు, మరి బాంబు పేలుళ్ళు, తుపాకులు ఏ రకంగా చూసాము మనం చూసాం. ఒక హైదరాబాదే కాదు, నల్గొండలో చూసినా, బెంగళూరులో, నిర్మల్లో, సంగారెడ్డిలో, ఈ రకంగా దేశమంతా కూడా అన్ని నగరాల్లో తన బలాన్ని పెంచుకొని ఏజెంట్లను ఏర్పాటు చేసుకొని ఏ రకంగా ఉగ్రవాద కార్యక్రమాలు చేసినా మనం చూసాం. ఒక జమ్మూ కాశ్మీర్లోనే స్వాతంత్రం వచ్చిన తర్వాత సుమారు నలభై ఆరు వేల మందిని సైనికులు కానీ సివిలియన్స్ కానీ చనిపోయిన విషయాన్ని మనం చేస్తాము. పాకిస్తాన్ కారణంగా ఒక జమ్మూ కాశ్మీర్లోనే అంతమంది చనిపోయారు. మరి నేను ఈరోజు ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు పాకిస్తాన్ యొక్క నడుము విరిచి, పాకిస్తాన్ యొక్క తోకలు కత్తిరించి ఈరోజు పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలను ఏ రకంగా అణిచివేశామో, ఏ రకంగా ఉక్కు పాదంతో తొక్కేశామో ఈరోజు దేశ ప్రజలు చూడొచ్చు. ఎక్కడ కూడా ఈరోజు ఉగ్రవాద కార్యక్రమాలు లేవు, బాంబు పేలులు లేవు, ఏకే ఫార్టీ లేవు, ఆర్డిఎక్స్ పేలులు ఉండవు. కారణము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము దేశంలో టెర్రరిజం విషయంలో టెర్రరిజం విషయంలో జీరో టాలరెన్స్ పాలసీ అవలంబిస్తుంది. పాలసీతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఈరోజు పాకిస్తాన్ ఆటలు ఆడడం లేదు. ఈరోజు అరుణమ్మను గెలిపించాలనే లక్ష్యంతో మళ్ళీ కరుణ కమలపు జెండాకు వచ్చాడు, కాషాయ జెండాకు వచ్చాడు. కాబట్టి నేను విష్ణువర్ధన్ను, వారితో పాటు చేరుతున్నటువంటి మిత్రులందరినీ నేను మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీలో హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. వందలాది మంది సమక్షంలో వాళ్ళ మద్దతుదారులతో మూడు వేల మందితో ఈరోజు బీజేపీలో చేరుతున్నానని విష్ణువర్ధన్ చెప్పారు. కాబట్టి చేరుతున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుడిగా మే పదమూడవ తేదీ వరకు మరి నిరంతరము ఒక గంట కూడా ఒక క్షణం కూడా వృధా చేయకుండా ఈ యొక్క షాద్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో, ఈ పాలమూరు పార్లమెంటు నియోజకవర్గంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి అమల అరుణమ్మ గారికి మెజార్టీ తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
ముఖ్య నాయకుల సమావేశం. సో దాంట్లో పాల్గొనడానికి కిషన్ రెడ్డి గారు వస్తున్నారు ముఖ్య అతిథిగా. దాంతో అక్కడ ప్రోగ్రాం ఆలస్యం కూడా ఇక్కడ రావడానికి కూడా ఆలస్యమైంది. మరి పెద్ద ఎత్తున ఈరోజు తిరిగి సొంత ఇంటికి చేరుకున్నటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశంలో ఒక బలమైన నాయకత్వం అందిస్తున్న నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం మళ్ళీ కావాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ మళ్ళీ ఈ దేశానికి మరొకసారి నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి కావాలి, మోదీ సర్కార్ రావాలి, మరి ఈసారి నాలుగు వందల పైనే సీట్లు గెలవాలనేటటువంటి ఒక లక్ష్యంతో ఏదైతే భారతీయ జనతా పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున మరి దేశవ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా ఏ మూలకెళ్ళినా దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలంటే నరేంద్ర మోదీ కావాలంటారు. నరేంద్ర మోదీ గారికి పోటీగా ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరంటారు. ఈ దేశం భద్రతగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, మారుమూల ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అభివృద్ధిలోకి రావాలి. ఆ గ్రామంలో మహిళలు కానీ, రైతులు కానీ, యువకులు కానీ, గ్రామం కానీ, ఆ పట్టణాలు కానీ, ఆ యొక్క నియోజకవర్గాలు కానీ, రాష్ట్రాలు కానీ ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి జరగాలి అంటే నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.